హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, CM పదవికి గండం అనే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేవంత్ రెడ్డికి పదవి గండం. రేవంత్ రెడ్డికి CM పదవి మూన్నాళ్ల ముచ్చటేనా? రాబోయే రెండేళ్లలో CM పదవిలో మార్పులు చోటు చేసుకున్నాయా అంటే అవునేమో అనే సందేహాలు రాకమానవు. తాజాగా ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో CM Revanth Reddy చేసిన వ్యాఖ్యలే ఇందుకు కారణం. కాంగ్రెస్లో పదవుల కొట్లాట తరచూ జరుగుతూనే ఉంటుంది. ఆ మధ్య పీసీసీ పదవి విషయంలోనూ, ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి ఎంపిక విషయంలోనూ హస్తం నేతల కుర్చీలాట గట్టిగానే సాగింది. కానీ మెజారిటీల ఎమ్మెల్యేల మద్దతు ఉండడంతో అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి వైపే మొగ్గు చూపి CM పదవి కట్టబెట్టింది. అయితే ప్రస్తుత CMగా రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ ఆ పదవిపై ఇంకా కొంతమంది హస్తం నేతల్లో ఆశ ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్నికల ముందు CM పదవి కోసం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వంటి వారు గట్టిగా పోటీ పడ్డారు. వీరంతా ప్రస్తుతం ఆయా శాఖల్లో మంత్రులుగా కొనసాగుతున్నారు. అయినప్పటికీ ముందు రోజుల్లో వీరు CM పదవి కోసం మళ్లీ ప్రయత్నించే అవకాశం ఉన్నాయనేది కొంతమంది అభిప్రాయం. తాజాగా CM Revanth Reddy ఇదే విషయంపై ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను పదవిలో ఎన్నాళ్లు కొనసాగించినా మంచి పాలన అందించడానికే కృషి చేస్తానని, ఒకవేళ తన పదవి రెండేళ్లే అయితే ఈ రెండేళ్లలో ప్రజలు గుర్తించుకునే పనులు చేస్తానని చెప్పుకొచ్చారు. దీంతో CM పదవి విషయంలో మరోసారి పొలిటికల్ హీట్ మొదలైంది. మరి ముందు రోజుల్లో రేవంత్ రెడ్డి CM పదవిని కాపాడుకోవటం పెను సవాల్గా మారనుందా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.